telangana లో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం ద్వారా రాష్ట్ర ప్రజలకు వీలైనంత ఎక్కువ విద్యుత్తును అందుబాటులో ఉంచాలనుకున్న కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాలకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి kishan reddy మండిపడ్డారు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తి పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా telangana లోని Peddapalli జిల్లా రామగుండంలో super thermal power ప్లాంట్ను ఏర్పాటు చేసి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేపట్టే ప్రాజెక్టుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోనే ఎన్డీఏ ప్రభుత్వం ఆమోద ముద్ర వేసిందని kishan reddy పేర్కొన్నారు.
To ensure a seamless and satisfying experience. Hello and welcome to a brand new video from Plus Your comprehensive guide on how shopping fine jewelry online can be a rewarding experience. one.
ఇందులో భాగంగా మొదటి విడతగా ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం గల రెండు పవర్ ప్లాంట్లను NTPC ఆధ్వర్యంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చింది.
Search and verify. Delve into the world of online jewelry. Find reputable and trusted establishments.
పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లతో చేపట్టిన ఈ రెండు power ప్రాజెక్టులో మొదటి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంటును మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడవ తేదీన, రెండో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంటును నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు తేదీన ప్రధాని నరేంద్ర Modi జాతికి అంకితం చేశారు.
Look for certifications for diamonds and gemstones, ensuring the authenticity and quality of pieces. Carefully examine product descriptions and images. Detailed information on materials, gemstone characteristics, and craftsmanship.
ఈ నాలుగు వేల మెగావాట్ల ప్రాజెక్టులో మిగిలిన రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ప్రాజెక్టును కూడా వీలైనంత త్వరగా ప్రారంభించుకొని రాష్ట్రంలో విద్యుత్ భద్రత కల్పించాలని కేంద్రం భావిస్తుంది.
Choose Missoma with confidence for shopping quality jewelry. two. Secure payment.
ఒకవైపు దేశవ్యాప్తంగా విద్యుత్ డిమాండ్ రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో STPP two ప్రాజెక్టును కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి విద్యుత్ ఉత్పత్తి పెంచాలనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచన.
Prioritize online jewelers that offer secure payment methods, such credit cards or reputable payment gateways to protect financial information.
ఎన్నిసార్లు లేఖ రాసినా రాష్ట్ర ప్రభుత్వం స్పందించని పక్షంలో దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి రామగుండంలో కేంద్రంలో నిర్మించనున్న STPP two project నుంచి విద్యుత్ కొనుగోలు చేసే ఆసక్తి లేదన్నట్లుగా భావించాల్సి వస్తుందని NTPCC లేఖలో పేర్కొంది.
Verify the website's security by looking for H T T P S U R L and a padlock symbol, business bar. Choose a jeweler that provides reliable shipping options, including tracking information, insurance, and signature requirements for high-value to ensure your precious jewelry arrives safely and promptly.
ఇక telangana లో ఉత్పత్తి అయ్యే విద్యుత్తుపై తొలి హక్కు telangana ప్రజలదే. కేంద్రం అన్ని రకాలుగా సహకరిస్తున్నా దీన్ని అందుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమవుతుందనేది మరోసారి నిరూపితమైందని kishan reddy అన్నారు.
three.